అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ఔన్స్ ధర తగ్గడంతో దేశీయంగా కూడా పసిడి ధరలు క్రమంగా పడుతున్నాయి. ఈ క్రమంలో అక్టోబర్ ఇరవై ఐదున ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదమూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు చేరాయి. ఇక హైదరాబాద్, విజయవాడలో కూడా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పదమూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలుగా ఉన్నాయి. కాగా వెండి ధరలు కిలోకి వంద రూపాయలు తగ్గాయి. కర్నూలు చిన్నటేకూరు సమీపంలో వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాదానికి లగేజ్ క్యాబిన్లో ఉన్న వందల మొబైల్ ఫోన్ల బ్యాటరీలు పేలడం ప్రధాన కారణమని ఫోరెన్సిక్ బృందాలైతే గుర్తించాయి. ఈ క్రమంలో బస్సు బైకును ఢీకొట్టడంతో మంటలు చెలరేగి బ్యాటరీల పేలుడుతో మంటలు వేగంగా వ్యాపించాయి. దీంతో అత్యవసర ద్వారం తెరుచుకోకపోవడంతో ప్రాణ నష్టం జరిగింది. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా పార్సెల్స్ ఆఫీసుల్లో తనిఖీలు జరిగే అవకాశం ఉంది. కర్నూలు బస్సు ప్రమాదం తర్వాత Telangana రవాణా శాఖ అప్రమత్తమై ప్రైవేట్ బస్సులపై విస్తృత తనిఖీలు చేపట్టింది. విజయవాడ, బెంగళూరు హైవేలు, రాజేంద్రనగర్ పరిధి ఎల్బీ నగర్, చింతలకుంటలో ఆర్టీఏ బృందాలు ఫైర్ సేఫ్టీ, మెడికల్ కిట్లు పరిశీలించాయి. అయితే ఈ నిబంధనలు ఉల్లంఘించిన ఐదు ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు చేసి ఒక బస్సును సీజ్ చేశారు. అలాగే రోడ్లపై ఇతర నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కూడా చర్యలు తీసుకున్నారు. కర్నూలులో జరిగిన బస్సు అగ్ని ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా ఇది ఎంతో మంది కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. ఈ ఘటనపై రష్మిక, సోనూ సూద్, కిరణ్ అబ్బవరం లాంటి సెలబ్రిటీలు తమ సంతాపం వ్యక్తం చేస్తూ ప్రాణాలను కోల్పోయిన కుటుంబాలకి సానుభూతి తెలిపి గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. అలాగే ఈ ఘటన అత్యంత భయంకరమైనదని, ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా కఠిన నిబంధనలు అమలు చేయాలని చెప్పారు. నారాయణఖేడ్లోని ఒక ప్రైవేట్ స్కూల్ బస్సులో మంటలు చెలరేగి ఘోర ప్రమాదం జరిగింది. అయితే అప్పటికే డ్రైవర్ అప్రమత్తంగా ఉండడంతో స్థానికుల సహాయంతో అతను పిల్లల్ని భద్రంగా బయటకు దించేశారు. అగ్నిమాపక సిబ్బంది ఇప్పుడు ఆ ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక ఈ ఘటన రీసెంట్ గా కర్నూలులో జరిగిన శివారులో కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదాన్ని గుర్తు చేయగా ఆర్టీఓ తనిఖీలు ఇప్పుడు Telangana లో ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వివాహితర సంబంధాలు ఈ మధ్య బాగా పెరుగుతూ ఉండగా గ్లీడెన్ అనే సంస్థ ఏ సిటీస్లో ఈ ఎఫ్ఐఎస్ ఎక్కువగా ఉన్నాయో ఒక రిపోర్ట్ ఇచ్చింది. అందులో మొట్టమొదటి స్థానంలో బెంగళూరు ఉండగా ఆ తర్వాత ముంబై, కోల్కతా, ఢిల్లీ, పూణే తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ఇక పెరుగుతున్న ఈ వివాహేతర సంబంధాల కారణంగా విడాకులు, కుటుంబ కలహాలు ఎక్కువవుతున్నాయని కూడా ఆ నివేదికలో ఉన్నాయి. ఇక ఇవి ఎక్కువగా IT, వైద్య రంగ ఉద్యోగుల విషయాల్లోనే ఉన్నాయని, కుటుంబానికి తగిన సమయం కేటాయించకపోవడం, భాగస్వాముల అవసరాలని పరిగణించకపోవడమే ఈ సమస్యలకు దారితీస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి.
బీఆర్ఎస్ నేత హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిని నిరుద్యోగ హామీలపై ప్రజల మధ్య చర్చకు రావాలని సవాల్ విసిరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకుండా మద్యం అనుమతులు మాత్రమే ఇస్తోందని, రెండు లక్షల జాబ్ క్యాలెండర్ బోగస్ అని హేళన చేశారు. అయితే తమ బీఆర్ఎస్ పాలనలో లక్ష అరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చామని రేవంత్ రెడ్డి కూడా వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఆబ్కారీ శాఖ అంచనాలు తప్పి మద్యం షాపుల టెండర్లకి ఈసారి దరఖాస్తులు పదివేల ఆరు వందల డెబ్బై మూడు తక్కువగా వచ్చాయి. ఫీజు రెండు లక్షల రూపాయల నుంచి మూడు లక్షల రూపాయలకు పెంచడంతో ఆదాయం కొంత పెరిగినా ఆశించిన స్థాయిలో రాలేదు. దీంతో ఆర్థిక మాంద్యం, ఎన్నికల ఖర్చులు, షాపుల నిర్వహణ వ్యయాలు, అధికారుల గుడ్ will చెల్లింపులు దరఖాస్తుల తగ్గుదలకి కారణమయ్యాయి. అయితే ఆయా మద్యం దుకాణాలకి ఈ నెల ఇరవై ఏడున జిల్లా కలెక్టర్ సమక్షంలో లక్కీ డ్రా నిర్వహించనున్నారు. దుబాయ్లో తెలుగు డయాస్పోరాతో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరారు. ఇక త్వరలో విశాఖలో గూగుల్ ఏఐ డేటా హబ్, తిరుపతిలో స్పేస్ సిటీ ప్రాజెక్టులు ప్రారంభించినట్టు తెలిపారు. ఈ క్రమంలో యూఏఈతో నాలెడ్జ్ ఎకానమీ పెట్టుబడుల ఒప్పందాలు కుదుర్చుకోవడంతో రాష్ట్రానికి ముప్పై ఒక్క వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు ప్రతిపాదనలు లభించాయి. అలాగే ప్రవాసాంధ్రుల కోసం పది లక్షల రూపాయల బీమా పథకం ప్రకటించారు. బీహార్లో ఎన్డీఏ ఘన విజయం సాధించబోతుందని ప్రధాని మోదీ ధీమా వ్యక్తం చేశారు. విపక్ష ఇండియా కూటమిని మహాకలహాల కూటమిగా ఎద్దేవా చేస్తూ ఆర్జేడీ పాలనలో జరిగిన దోపిడీ, హింసలని విమర్శించారు. ఇక నితీష్ కుమార్ నేతృత్వాన్ని ప్రశంసించి సమస్తీపూర్ సభలో ప్రజల ఫోన్ల టార్చ్ లైట్లు వెలిగించారు. అయితే గతంలో ఇండియా కూటమితో పొత్తు పెట్టుకోవడం తాను చేసిన పెద్ద తప్పని నితీష్ ఒప్పుకున్నారు. భారత్ ఐక్యరాజ్య సమితితో పాకిస్తాన్పై తీవ్రంగా స్పందించింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘనను వెంటనే ఆపాలని డిమాండ్ చేసింది. ఆ ప్రాంతం భారత్లో విడదీయరాని భాగమని శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ స్పష్టం చేశారు. అయితే సా ప్రజాస్వామ్యం పాకిస్తాన్ని వింతన వింతనేని హేళన చేస్తూ భారత్ వసుదైవ కుటుంబ తత్వంలో ప్రపంచ న్యాయం, గౌరవం కోసం కృషి చేస్తోందని అన్నారు. ఉగ్రవాద నిధులు మరియు మనీ లాండరింగ్ చర్యలపై పాకిస్తాన్కి ఎఫ్ఏటిఎఫ్ గట్టి హెచ్చరికలు జారీ చేసింది. పాకిస్తాన్ గ్రే లిస్టు నుంచి బయటపడిన అక్కడి ఉగ్రవాద నిధులపై పూర్తి స్థాయి నియంత్రణ సాధించలేదని, డిజిటల్ వాలెట్లు, ఆన్లైన్ ఫైనాన్స్ నెట్వర్క్లు ఉగ్రవాదానికి ఉపయోగపడతాయన్న ఆందోళన వ్యక్తం చేసింది. ఇక పాక్తో సహా అన్ని దేశాలు ఉగ్ర నిధులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎఫ్ఏటిఎఫ్ అధికారులు అధ్యక్షురాలు ఎలీసా డి అండా మద్రాసో చెప్పుకొచ్చారు. అమెరికాలో హెచ్ వన్ బి వీసాలపై లక్ష డాలర్ల ఫీజు నిర్ణయాన్ని సవాల్ చేస్తున్న పిటిషన్లను ప్రభుత్వం ఎదుర్కొందని వైట్ హౌస్ ప్రకటించింది. హెచ్ వన్ బి వీసాల దుర్వినియోగాన్ని నిరాకరించడానికి అమెరికన్లు ప్రాధాన్యం ఇవ్వడానికి ట్రంప్ అధ్యక్షతలో తీసుకున్న ఈ నిర్ణయం చట్టబద్ధమని వైట్ హౌస్ చెబుతోంది. అయితే యుఎస్ ఛాంబర్ ఆఫ్ కామర్స్, ఉద్యోగ సంఘాలు, కొన్ని కంపెనీలు ఈ విధానం కరెక్ట్ కాదని, అమెరికా పోటీతత్వానికి హాని కలిగిస్తుందని అంటున్నారు.
మలయాళ నటుడు మోహన్ లాల్ కి కేరళ హైకోర్టు షాక్ ఇస్తూ ఆయన ఇంట్లో ఉన్న రెండు జతల ఏనుగు దంతాలపై రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన యాజమాన్య ధృవీకరణ పత్రాల్ని కోర్టు రద్దు చేసింది. అయితే మోహన్ లాల్ చట్ట ఉల్లంఘన చేయలేదని, అనుమతులతోనే దంతాలను ఇంట్లో ఉంచినట్టుగా ఆయన తరపు లాయర్ వాదించినప్పటికీ కోర్టు ఆ అనుమతి చట్టవిరుద్ధమని తేల్చింది. ఈ కేసు రెండు వేల పన్నెండు నుండి ఆయనపై కొనసాగుతుండగా పదమూడేళ్ల తర్వాత కోర్టు తీర్పునిచ్చింది. ధామా స్త్రీ టూ వంటి ఎన్నో బాలీవుడ్ సినిమాలకి మ్యూజిక్ అందించిన ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ సచిన్ సంఘ్వీపై లైంగిక వేధింపుల ఆరోపణలు సంచలనం రేపాయి. ఒక మహిళకి తన మ్యూజిక్ ఆల్బంలో అవకాశం ఇస్తామని నమ్మించి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆమెని లైంగికంగా వాడుకున్నాడని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు సంఘవిని అరెస్ట్ చేశారు. ఇక ఆ తర్వాత అతను బెయిల్పై విడుదలవ్వగా సంఘవి తరఫు న్యాయవాది ఈ ఆరోపణలను ఖండించారు. Tata mutual fund silver exchange traded fund E T F fund of fund F O F పథకంలోకి తాజాగా పెట్టుబడులు మళ్లీ అనుమతించింది. వెండి ధరలు గరిష్టాల నుంచి కొంత తగ్గడంతో మార్కెట్ పరిస్థితులు సాధారణ స్థాయికి వచ్చాయని సంస్థ పేర్కొంది. అయితే గతంలో రిస్క్ నియంత్రణ కోసం ఏకకాల పెట్టుబడులు, సిప్లు, ఎస్టీపీలని నిలిపివేయగా ఇప్పుడు మార్కెట్ స్థితి సక్రమవడంతో వాటిని మళ్లీ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఉబర్, ఓలా వంటి ప్రైవేట్ సంస్థలకి దీటుగా భారత ప్రభుత్వం తలపెట్టిన యాప్ అధికారిత cooperative cab services Bharat taxi వచ్చే నెల నుంచి ఢిల్లీలో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి రానుంది. కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ అభివృద్ధి చేసిన ఈ ప్రాజెక్టులో ఆరు వందల యాభై మంది సొంత వాహన డ్రైవర్లు పాల్గొనున్నారు. అయితే ఇందులో ప్రైవేట్ క్యాబుల వలె కమిషన్ ఉండదు. కేవలం నామమాత్ర రుసుము చెల్లించడం ద్వారా మాత్రమే ఆదాయం వస్తుంది. ఈ ప్రాజెక్టు సక్సెస్ అయితే డిసెంబర్లో ఇరవై ప్రధాన నగరాలకి దీనిని విస్తరిస్తారు. భారత్ భవిష్యత్తులో వ్యాపార విస్తరణలో కీలక కేంద్రంగా మారుతుందని సేల్స్ ఫోర్స్ సీఈఓ మార్క్ బెనియాఫ్ తన అభిప్రాయాన్ని తెలిపారు. దక్షిణాసియా కార్యకలాపాల నాయకత్వంలో అరుంధతి భట్టాచార్య గొప్ప సేవలందిస్తున్నారని ఆయన ప్రశంసిస్తూ ఆమె నాయకత్వంలో కంపెనీ కార్యకలాపాలు విస్తరించాయని dreams dream force two thousand twenty five కార్యక్రమంలో ఆయన చెప్పారు. ఇక సేల్స్ ఫోర్స్ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అంతర్జాతీయంగా నలభై ఒక్క బిలియన్ డాలర్ల ఆదాయాన్ని సంపాదిస్తోంది. భారత్లో క్రికెట్కి అపారమైన ఆదరణ ఉందని, దీన్ని వాణిజ్య వనరుగా మార్చడంలో టీమిండియా కీలక పాత్ర పోషించినట్లు ఆస్ట్రేలియాకి చెందిన మాజీ పేసర్ బెట్రీ తెలిపారు. ఆస్ట్రేలియాలో క్రికెట్ అభిమానులు పరిమితి ఉన్న భారత్లో నూట యాభై కోట్ల మందిలో చాలా మంది ఆటను ఇష్టపడతారని ఆయన అన్నారు. టీ ట్వంటీ ఫార్మేట్ క్విక్ గా ఫాలో అవడంతో చిన్నారుల భాగస్వామ్యం పెరిగిందని, క్రికెట్ భారతీయుల్లో ఒక భాగమైపోయిందని అన్నారు.
భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మూడో వన్డేలో ఎట్టకేలకి భారత్ విజయం సాధించింది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన Australia Harshit Rana four wickets, Washington Sundar two wickets తీగా forty six point four ఓవర్లకి two thirty six runs చేసి ఆలౌట్ అయింది. ఇక ఆ తర్వాత బ్యాటింగ్కి దిగిన భారత్కి ఇరవై నాలుగు పరుగులు చేసి కెప్టెన్ గిల్ అవుట్ అయిన తర్వాత రోహిత్ శర్మ నూట ఇరవై ఒకటి, విరాట్ కోహ్లీ డెబ్బై నాలుగు పరుగులతో చెలరేగడంతో ఇండియా ఈ చివరి వన్డేలో పదకొండు ఓవర్లు మిగిలుండగానే విజయం సాధించింది.